Hi friends, welcome to HONEY INTI MUCHATLU. నేను మీ భవానీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను చిక్కుడుకాయలు అయితే నైట్ చేసి పెట్టేశానండి. అంటే ఉదయం లేచి చేసుకునేటప్పుడు టైం పడుతుంది అనేసి అయితే నైట్ చేసి పెట్టేశాను. ఇంకా పిల్లల్ని లెగ్గొట్టి రెడీ చేయించి వాళ్ళని అయితే స్కూల్కి పంపేసి నేను వంట అయితే మొదలు పెడతాను ఫ్రెండ్స్. మళ్ళీ కలుస్తాను.
అదిగో సగ్గుండు, ఇంకా నిద్ర మొత్తం పోలేదు నీకు. చాలే. లేటుగా పడుకుంటే అలాగే అనిపిస్తుంది. జల్లు వేసేటప్పుడు కూడా పడుకుంటున్నాం. చూసారండి జల్లు వేస్తూ ఉంటే ఎలా పడుకుంటుందని. ఇంకా నిద్ర మొత్తం పోలేదు మా అమ్మాయికి. హనీ ఇటు చూడు, నైట్ త్వరగా పడుకోమని ఎన్నిసార్లు చెప్పినా విను.
అయితే స్నానానికి పంపించానండి. ఇక్కడైతే ఇంకా పిల్లలకి అయితే పాలు పెట్టాను. పాలు అవుతున్నాయి పిల్లలకి. పెసలు నానబెట్టానండి, వాళ్ళకి టిఫిన్ వద్దామనేసి. కాకపోతే పెసరట్టు వద్దు అని అడుగుతున్నారు. వేరే టిఫిన్ ఏమైనా కావాలంటే పెసరట్టు అయితే వద్దంట వాళ్ళకి.
వీళ్ళు స్కూల్కి పంపించడం చాలా కష్టమండి. నైట్ ఏమో త్వరగా పడుకోరు, త్వరగా లెగరు. లెగ్గొడితే ఇలాగే ఇలాగే ఏడిపిస్తూ ఉంటారు. కంగారు కంగారుగా రెడీ అవ్వడం, కంగారు కంగారుగా తినడం, పరిగెట్టడం స్కూల్కి. నైట్ త్వరగా పడుకోమని చెప్పాను. ఎప్పుడు భోజనం చేశారు? ఎప్పుడు తిన్నారు అన్నం? రాత్రి 7 గంటలకు భోజనం చేశారు. ఎన్ని గంటలకు పడుకున్నారు? 12 అయింది. 12 దాటేసినట్టుంది. రెడీ టైం అండి.
పిల్లలకైతే పాలు కలుపుతున్నానండి. గొంతు పట్టేస్తుంది మళ్ళీ, వాతావరణం మారింది కదా, గొంతు మళ్ళీ పట్టేస్తుంది. ఈ పాలు ఉంచానండి నేనైతే ఈరోజు. ఎలాగైనా అయితే టీ పెట్టుకుని అయితే తాగేస్తాను. దాదాపు 10 రోజులు అవుతుంది, కరెక్ట్గా 10 డేస్ అవుతుంది నేను టీ తాగి. కానీ ఈరోజు కొంచెం తలపోటు వస్తుందండి. ఎలాగైనా అయితే టీ పెట్టుకుని తాగుతాను కొంచెం పాటు, అందుకే కొంచెం ఉంచాను. అయితే పాలు కలిపేస్తాను.
ఇంతకుముందు డైలీ ఎగ్ కూడా ఉడకబెట్టి ఇచ్చేదానండి. ఈ మధ్య ఏంటో ఏమో అర్థం అవుతలేదు, ఎగ్ కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను, ఉడకబెట్టట్లేదు పిల్లలకి. టైం అయిపోతుందండి, వాళ్ళు లేగడం లేట్గా లేస్తున్నారు. ఎంత త్వరగా పడుకోమని చెప్పినా ఇంక వింటలేదు పిల్లలు.
హాయ్ చెప్తున్నావా? హాయ్ చెప్పు.
Hi friends.
నేను స్కూల్కి లేట్గా వెళ్తున్నాను ఫ్రెండ్స్, రోజు లేట్గా పడుకుంటున్నాను అని చెప్పు. చెప్పవా? షూ తెచ్చుకుందా మీరా? పిల్లల్ని స్కూల్కి పంపించడం చాలా కష్టమండి. వీళ్ళు లెగ్గొట్టి రెడీ చేయించి పంపించాలంటే తల ప్రాణం తోపుకొచ్చేస్తున్నాను అయితేను. చూసారా, జల్లేసేటప్పుడు కూడా పడుకుంటుంది మా అమ్మాయి. నిన్న నైట్ 7 గంటలకు భోజనం చేశారు, వీళ్ళు పడుకునేటప్పటికి 12 అయింది. చాలా లేట్గా పడుకుంటున్నారండి పిల్లలు అయితేనే, లేకపోతే త్వరగా ఎంత చెప్పినా కూడా మాట వింటలేదు. ఈసారి నేను స్కూల్కి వచ్చి మీ ప్రిన్సిపల్ సార్తో చెప్తాను, ఇలా చేస్తున్నారు ఇంటి దగ్గర అని చెప్తాను మీకు. చెప్పనా? పైకి అదేం వేసుకోవడం, పైకి. త్వరగా టైం అవుతుంది, త్వరగా వేయాలి. పాలు చల్లగా అయిపోయి పాలు తాగి, పాలు తాగు. చూడండి మా అమ్మాయిని పాలు తాగమంటే మొహాల పెడుతుందో. పాలు తాగు, పాలు చల్లగా అయిపోయి. ఏంటి ఊహో, పాలు తాగాలి, ఏం తినకుండా అలా వెళ్ళకూడదు స్కూల్కి. కళ్ళు తిరిగితే ఏం తినకుండా వెళ్తే. పాలు తాగు, కొట్టేస్తాను చెప్తున్నాను. టిఫిన్ తినలేదు, పాలు కూడా తాగకుండా వెళ్ళిపోతారా? చూసారు కదండి, చిన్నప్పటి నుంచి అంత పిల్ల అస్సలు పాలు తాగదు, నేనే బలవంతంగా పట్టించవలసి వస్తుంది.
పాలు తాగనన్నా? హార్లిక్స్ కలిపితేనే తాగితే పాలు, లేకపోతే తాగవా? పాలు ఏమి కలుపుకుండానే తాగాలి. హార్లిక్స్ రోజు తాగినా కఫం పట్టేస్తుంది. Good girl. మీసాలు వచ్చి.
పిల్లల్ని అయితే ఇంకా స్కూల్కి పంపిస్తానండి. నాకు గొంతు బాగా పట్టేసింది. చాలా రోజులు అవుతుంది నేను టీ పెట్టుకుని. ఈ రోజు అయితే టీ పెట్టుకుంటున్నాను. ఇంక ఇందులో అయితే మిరియాలు, యాలకులు రెండే వేస్తున్నానండి. టీలో అయితే బెల్లం వేస్తున్నా. బెల్లం టీ అంటే చాలా ఇష్టమే నాకు. బెల్లం టీ కూడా బాగుంటుంది. మీలో ఎంతమందికి బెల్లం టీ అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. బెల్లం టీ అని కట్టెల పొయ్యి అంటాం కదా, కట్టెల పొయ్యి మీద కాసుకున్న టీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా చిన్నప్పుడు అయితే మేము ఎక్కువగా పుల్లల పొయ్యే కాబట్టి ఆ టేస్ట్ మాకు తెలుసు. ఇప్పటైతే చాలామందికి తెలియదు కూడా. పుల్లల పొయ్యి మీద చేసిన వంటలు అయితే చాలా బాగుంటాయి అన్నీ. అయితే టీ కాచుకుని తాగేద్దాం. టీ అయిపోయిందండి. ఈ కప్ మా ఆయనకి, ఇది నాకు. ఎప్పుడూ లేనిది మా ఆయన కూడా ఈరోజు టీ అడిగాడు. టీ తాగరండి అయినా, టీ కానీ కాఫీ కానీ తాగరు. ఎప్పుడు లేనిది అడిగారు. కప్పు మా ఆయనకి, ఇది నాకు. చెదరండి మా ఇదిగో పొడి అయితే చేశానండి. ఇంకా పిల్లలకైతే బాక్సులు పెడతాను, లంచ్ బాక్స్లోని అన్నంలో నంచుకుని తింటారు. పొద్దున్న బ్రేక్ కూడా పట్టుకెళ్ళలేదండి పిల్లలు. మా అమ్మాయికి చెప్పాను పకోడీ చేసి పంపిస్తానమ్మా అని. చాలా హ్యాపీగా వెళ్ళింది అదైతేని. ఇది పెట్టేస్తాను లంచ్ బాక్స్లో, అన్నంలో నంచుకుని తింటారు ఇద్దరుని. నాకైతే లంచ్ బాక్స్ సదిరేస్తున్నానండి. ఈరోజు అయితే టమాటా చిక్కుడుకాయ బంగాళదుంప కర్రీ అయితే చేస్తాను పిల్లలకి లంచ్ బాక్స్కి అయితేని. ఇంకైతే పకోడీ చేశాను కదండి, ఆ పకోడీ కూడా పెడుతున్నాను. ఈరోజు నాప్కిన్స్ లేవండి, 4 కూడా పక్కన పెట్టేశారు, ఉతకలేదు. నేను మర్చిపోయాను ఉతకడం, అందుకనేసి ఇంక నాప్కిన్స్ అయితే పెట్టట్లేదు.
కదండి, ఎంత దారుణంగా వస్తే గుంపుగా వస్తాయండి ఒకసారిని. అయితే అల్లిపోయాము. మా గుమ్మం దగ్గర ఉన్న చెత్త అంతా లాగేసాయి. కింద కూడా చాలా బీభత్సం చేస్తాయి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వస్తారు. రాగానే అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసి ఇంకా హోంవర్క్ అయితే రాసుకుంటున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. అసలు ఎవరు లైక్ చేయడం లేదు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.